పి కృష్ణప్రసాద్ గారికి, మస్తాన్ రావు గారికి, యేసు గంగాధర్ గారికి, రామకృష్ణ గారికి, వాసుదేవరావు గారికి, ఈ సమావేశానికి పెద్ద ఎత్తున విచ్చేసిన ఆర్య వైశ్య సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మహాత్మా గారి గారు మహాత్మా గాంధీ గారు దేశానికి స్వాతంత్రం సాధిస్తే పొట్టి శ్రీరాములు గారు తెలుగు జాతి కోసం గుర్తింపు సాధించిన వ్యక్తి. గాంధీ తాత గారిని మనం ఫాదర్ ఆఫ్ నేషన్ అంటే పొట్టి శ్రీరాములు గారు ఫాదర్ ఆఫ్ లింగ్విస్టిక్ స్టేట్స్ అంటారు. కొన్ని దీపాలు వెలుతురిస్తాయి, కానీ కొన్ని దీపాలు దారి చూపిస్తాయి. ప్రాణ త్యాగాలు చేసి కోట్లాది మంది తెలుగు ప్రజల కోసం దారి చూపించిన దీపం పొట్టి శ్రీరాములు గారు. ఈరోజు ఆయన యాభై ఎనిమిది అడుగుల విగ్రహం ఏర్పాటు కోసం మనందరం శంకుస్థాపన చేసినాక వచ్చాం. విగ్రహంతో పాటు auditorium, memorial, museum, mini theatre ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల్లో మన అమరావతి ప్రజా రాజధానిలో ఏర్పాటు చేసుకునే దానికి మనందరం ఇక్కడ విచ్చేసాం. రాకేష్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఆయన అన్నాడు, నేను ఇచ్చిన టార్గెట్ అంటే ఆయన ఆయన టార్గెట్ ఇచ్చుకున్నారు, కేవలం విగ్రహం ఏర్పాటు చేస్తామని. అది కుదరదు రాకేష్, కావాలంటే ఇంకొక ఆరు ఎనిమిది నెలలు ఎక్కువ టైం తీసుకోండి, కానీ మొత్తం ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత మనం తీసుకోవాలని ఈ సభాముఖంగా ఆయన కోరుతున్నాం. యాభై ఎనిమిది అడుగుల విగ్రహం ఎందుకని మనందరం అనుకోవచ్చు, దాని వెనకాల ఒక చరిత్ర అనేది ఉంది. పొట్టి శ్రీరాములు గారు భాష ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కోసం యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన వారు. ఆయన ప్రాణ త్యాగాల వలనే ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పడింది. దానితో పాటు నెహ్రూ గారు ఫజల్ అలీ కమిషన్ ఏర్పాటు చేశారు. ఆ కమిషన్ వల్ల తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాలు కూడా ఏర్పడినాయి. అంటే ఒక పొట్టి శ్రీరాములు గారి త్యాగం వలన ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, భాషా ప్రయుక్త రాష్ట్రాలు మన దేశంలో ఏర్పడినాయని ఒక్కసారి మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఆయన అమర నిరాహార దీక్ష వలన దేశ రాజకీయాల్లోనే పలు మార్పులు వచ్చినాయి. పొట్టి శ్రీరాములు గారు కేవలం భాష ప్రయుక్త రాష్ట్రాల కోసమే పోరాడలేదు. సమాజంలో ఏ మార్పు అయితే ఆశించారో దానికోసం అహర్నిశలు పోరాడిన వ్యక్తి.
మన దళిత సోదరులు గుడిలోకి ప్రవేశం చేయాలి, ఆ అవకాశం కల్పించాలని పోరాడారు పొట్టి శ్రీరాములు గారు. అంతేకాదు, వివిధ సామాజిక అంశాలపై ఆయన ఐదు సార్లు నిరాహార దీక్ష కూడా చేశారు. ఆయన ఏకంగా సబర్మతి ఆశ్రమానికి వెళ్ళి గాంధీ తాత గారి దగ్గర నుంచి అహింసని ఆయుధంగా తయారు చేసుకున్నారు. గాంధీ తాతనే చెప్పారు, పొట్టి శ్రీరాములు లాంటి పది మంది ఉంటే చాలు భారతదేశానికి స్వాతంత్రం ఒక్క సంవత్సరంలోనే వచ్చేదని. నాలాంటి చాలామంది, అంటే మా జనరేషన్లో చాలామంది వారు పొట్టి శ్రీరాములు గారి గురించి మేము మా టెక్స్ట్ బుక్స్లో చదువుకుంటాం, ఏదో ఎగ్జామ్స్లో మార్కులు రావాలని చదువుకుంటాం. కానీ దాని వెనకాల ఎంత ఆలోచన ఉంది, ఆయన చేసిన కార్యక్రమాల వెనకాల ఎంత త్యాగం ఉందో మనందరం చూడం. మనం చాలా నేర్చుకోవాలి. నమ్మకున్న సిద్ధాంతం కోసం ఆయన జీవితమే పోగొట్టుకున్న వ్యక్తి. ఈరోజు ఒక మార్కు తక్కువ వస్తే ఆత్మహత్యలు చేసుకునే రోజులు, లేదంటే జీవితంలో ఒక ఎదురు దెబ్బ తగిలితే కుంగిపోయే రోజు. పొట్టి శ్రీరాములు గారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఒక పట్టుదల, ఒక కమిట్మెంట్. ఏమైనా సాధించాలనుకుంటే మనం తొలి అడుగేస్తే సమాజం మొత్తం మనతో వస్తుంది. మనందరం ఈరోజు ఒక వీడియో చూసాం. ఆ వీడియోలో చాలా స్పష్టంగా పొట్టి శ్రీరాములు గారు దీక్ష కూర్చున్నప్పుడు చాలామంది రాలేదు. కానీ ఎప్పుడైతే ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ మొదలుపెట్టిందో ముప్పై రోజుల నుంచి పెద్ద ఎత్తున మొత్తం ఆంధ్ర రాష్ట్రం ఆయన వెనకాల నడిచింది. చివరికి అంత్యక్రియలు కూడా ఎవరిని రానికుండా చేస్తే ఆనాటి పెద్దవాళ్ళు వెళ్ళి చేసే పరిస్థితి. ఇన్ని దశాబ్దాలైనా ఈరోజు మనం ఆయన్ని గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన చేసిన త్యాగమని ఈ సభాముఖం మీ అందరికి నేను తెలుపుతున్నా. అందుకే మనం ఏ కార్యక్రమం చేసినా ఆయన ఒకసారి గుర్తు చేసుకుని చేయాలి. బయటికి అడుగుపెట్టి ఇది సాధించాలనుకున్నప్పుడు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని మనం అనుకుంది సాధించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నా. అంతేకాదు, పొట్టి శ్రీరాములు గారి గురించి మాట్లాడినప్పుడు ఆర్య వైశ్య సామాజిక వర్గానికి చెందిన ఒక గొప్ప వ్యక్తి కూడా నాకు గుర్తొస్తారు. ఆయనే మన రోసయ్య తాత గారు.
రోసయ్య తాత ఎప్పుడైతే గవర్నర్ అయ్యారో కనీసం సంవత్సరంకి ఒకసారి ఆయనతో మాట్లాడేవాడు. తాతయ్యకి నేను చెప్పాను, తాతయ్య రాజకీయాల్లో లేని లోటు, ఈరోజు మీరు రాజకీయాలు లేరు, ఆ లోటు మాకు తెలుస్తుంది. రాజకీయాలు మారిపోయినాయి. మిమ్మల్ని చూసి పెరిగిన వాడిని, మీరు ఎట్లయితే అసెంబ్లీలో పోరాడారో అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి మధ్యలో యుద్ధం జరుగుతుందంటే ఒక్క మాటతో అది చల్లబరిచేవారే. అది మీ గొప్పతనం. అది ఈరోజు రాజకీయాల్లో లేకుండా పోయిందని కూడా నేను చెప్తాను జరిగింది. ఇట్లా చాలామంది రాష్ట్రం కోసం పనిచేసిన వారు, వాళ్ళందరినీ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ స్మృతివనం ద్వారా మనం కేవలం వీడియోస్, ఫొటోసే కాకుండా ఒక చైర్ కూడా ఏర్పాటు చేసి పొట్టి శ్రీరాములు గారు సమాజానికి ఎలా పనిచేశారు దానిపైన పెద్ద ఎత్తున రీసెర్చ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. దానికి వేదికమైన పెద్దల సహకారం కూడా నేను కోరుతున్నా. ఎందుకంటే మనం ఈరోజు వీడియో చూసాం, దాంట్లో పెద్ద ఫోటోలు లేవు. రాకేష్ గారు తెలుగుదేశం పార్టీ ప్రోడక్ట్ కనుక ఏఐ బాగా వాడేశాడు ఈరోజు వీడియోలో. అవన్నీ ఫోటోలు బయటికి తీసుకురాలి, ఆర్కైవ్స్ నుంచి వీడియోస్ తీసుకురాలి, లైబ్రరీస్ నుంచి ఆ పుస్తకాలు తీసుకొచ్చి ఇక్కడ కాపాడుకోవాల్సిన బాధ్యత మన అయిన ఉంది. స్మృతివనం కడతమే కాదు, ఒక రీసెర్చ్ చైర్ అనేది ఏర్పాటు చేసి ఆయన చరిత్ర పైన రీసెర్చ్ కూడా చేయించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, ఆర్యవైశ్య సోదరులు నిన్న పాదయాత్రలో అనేక సార్లు కలిసినప్పుడు వాళ్ళందరూ కోరారు, అమరావతిలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఏర్పాటు చేయండి అని ఆనాడు నన్ను అడిగితే పాదయాత్రలోనే హామీ ఇచ్చాను. మళ్ళీ వచ్చేది ప్రజా ప్రభుత్వమే, పొట్టి శ్రీరాములు గారి విగ్రహం అమరావతిలో ఏర్పాటు చేస్తామని. ఇది కవి కమిట్మెంట్ మాత్రమే కాదు, ఇది నాకు ఒక ఎమోషన్, చేయాలని ఒక తపన. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కలిసిన తర్వాతనే, పాదయాత్రలోనే కలిసిన తర్వాతనే ఆయన గురించి ఇంకా నేను చదువుతాం జరిగింది. అందుకే ఒక ఎమోషన్తో ఈరోజు మేము అందరం పనిచేస్తున్నాం. అన్ని రకాలుగా సంఘానికి మేము సహకరిస్తాం, ట్రస్ట్కి మేము నిలబడతాం, కలిసికట్టుగా ముందరికెళ్ళి ఎవ్వరు ఊహించిన విధంగా ఒక అద్భుతమైన స్మృతివనం మనం ఏర్పాటు చేయాలని ఈ సభాముఖంగా అందరు కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. జై హింద్, జై హింద్. Thank you.
ధన్యవాదములు సార్. ఈ కార్యక్రమానికి విచ్చేసి శోభను చేకూర్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన యువ నాయకుల వారికి రాకేష్ గారి చేతుల మీదుగా శ్రీ, దయచేసి ప్రతి ఒక్కరు కూర్చోవాలండి, దయచేసి గమనించాలి, ప్రతి ఒక్కరు మీ మీ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా తెలియజేస్తూ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క జ్ఞాపికను అందించడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి పెద్దలు గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. అభివృద్ధి అంటే కేవలం పుస్తకంలో ఒక పదం మాత్రమే కాదు, ప్రజల జీవితాల్లో సాక్షాత్కారం అవ్వాలి అని చెప్పి నమ్మి విశ్వాసంతో ప్రజలకు విశేషమైనటువంటి సేవలు చేస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి మన గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు. విద్య, IT, electronics, communication మరియు రియల్ టైం గుడ్ గవర్నెన్స్ని అందిస్తూ ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యుల వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. విచ్చేసినటువంటి మంత్రులు గౌరవనీయులు నారాయణ గారికి రాకేష్ గారి చేతుల మీదుగా జ్ఞాపికను అందించడం జరుగుతూ ఉంది. తదుపరి రాకేష్ గారి చేతుల మీదుగా గౌరవ మంత్రివర్యులు భరత్ గారికి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క జ్ఞాపికను అందించడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని తెలియజేస్తూ మరి అందరికీ కూడా చక్కటి మోటివేషన్ని అందించినటువంటి మన యువ నాయకులు, లెజెండరీ లీడర్ గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి భూమి పూజ చేయటం జరిగింది. మరి మరొక సంవత్సరంలో దానికంటే ముందుగానే ఈ యొక్క స్మారకం నిర్మాణం అనేది పూర్తి చేసేందుకు సిద్ధం చేస్తూ ఉన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ వారి బృందానికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి గౌరవ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం.
మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భాషకు ప్రాణత్యాగం అర్పించినటువంటి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క కాంస్య విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ వేడుకలకు ఈ యొక్క వేదిక సిద్ధం చేసేందుకు ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. గౌరవ మంత్రివర్యుల వారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ముందుకు తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. వారిని పంపించండి సార్, పంపించండి సార్. We request మహిళలను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆర్యవైశ్య మహిళలు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ please come forward for the group photo. Please come forward please come forward అండి. ఓన్లీ లేడీస్ని మాత్రమే గమనించాలి, ఓన్లీ లేడీస్ని మాత్రమే. ఆర్యవైశ్య సోదరీమణులు రాకేష్ గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఒక్కసారి రాకేష్ గారు సార్ ప్లీజ్ కమ్ ఫార్వర్డ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో మరి ఇంత చక్కటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మహిళా మనులందరూ కూడా అటువైపు నుంచి దిగవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. స్లోగా అండి, స్లోగా అండి, దయచేసి గమనించాలి. మరి ఈ కార్యక్రమానికి ఇంత చక్కటి సహకారాన్ని అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి స్టేజ్ మీద ఉన్న మహిళా మనులు అందరూ గమనించాలి. ఒక్కొక్కరిగా పిలుస్తామండి, దయచేసి కంగారు పడొద్దు. సార్ వెళ్ళరండి ప్లీజ్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుంది అని చెప్పాలి. మరి మహిళా మనులందరికీ వారి యొక్క సాధికారత కోసం ఎంతగానో కృషి చేస్తూ ఉంది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నేత గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం.
చిన్నగా ఒక్కొక్కరిగా అటువైపు నుంచి దిగవలసిందిగా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం. సార్ ఇంకా సార్ ఇంకా స్టాప్ చేయండి సార్ ప్లీజ్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిందిగా ప్రార్థన. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా గమనించాలి. కొంచెం చిన్నగా అండి, ఒక్కొక్కరిగా వెళ్ళండి ప్లీజ్ సార్. ఒక్కొక్కరిగా ఒక్కరిగా పడిపోతారు సార్. వేదిక మీద ఉన్న పెద్దలందరూ గమనించాలి. చిన్నగా ఎవరు తోసుకోవద్దండి ప్లీజ్. అటువైపు నుంచి అటువైపు నుంచి దిగాలి సార్. ఒక్కసారి ఆపండి, ఒక్క నిమిషం సార్. ఏమండి అవకాశం ఇస్తారు, దయచేసి గమనించాలి ప్లీజ్ ప్రతి ఒక్కరు. సార్ ఒక్క నిమిషం ఆపండి సార్. అటువైపు నుంచి దిగాలి, పెద్దలు గమనించాలి సార్. అలా పైకి రాకూడదు సార్, దయచేసి గమనించాలి సార్. ఒక్కసారి ఆపండి, ఆపండి సార్ ఎవరు. దయచేసి పోలీస్ సిబ్బంది స్టేజ్ని క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. పోలీసు సోదరులు, పోలీసు సిబ్బంది స్టేజ్ని క్లియర్ చేయవలసిందిగా విన్నవించుకుంటున్నాం.
Last call for passengers on flight Aerolíneas Argentina.
ఓసారి మస్తీ చేద్దామా?
ఈ హొయల్లో హాయ్ హాయ్ ఈ హొయల్లో Hi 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 life నజరానా life మజా ఖజానా చైనీ చైనీ మజాలే చెయ్యని.
وإن تخالطوهم فإخوانكم والله يعلم المفسد من المصلح ولو شاء الله لأعنتكم إن الله عزيز حكيم. ولا تنكحوا المشركات حتى يؤمن ولأمة مؤمنة خير من مشركة ولو أعجبتكم ولا تنكحوا المشركين حتى يؤمنوا ولعبد مؤمن خير من مشرك ولو أعجبكم أولئك يدعون إلى النار والله يدعو إلى الجنة والمغفرة بإذنه ويبين آياته للناس لعلهم يتذكرون. ويسألونك عن المحيض قل هو أذى فاعتزلوا النساء في المحيض ولا تقربوهن حتى يطهرن فإذا تطهرن فأتوهن من حيث أمركم الله إن الله يحب التوابين ويحب المتطهرين. نساؤكم حرث لكم فأتوا حرثكم أنى شئتم وقدموا لأنفسكم واتقوا الله واعلموا أنكم ملاقوه وبشر المؤمنين. ولا تجعلوا الله عرضة لأيمانكم أن تبروا وتتقوا وتصلحوا بين الناس والله سميع عليم. لا يؤاخذكم الله باللغو في أيمانكم ولكن يؤاخذكم بما كسبت قلوبكم والله غفور حليم. للذين يؤلون من نسائهم تربص أربعة أشهر فإن فاءوا فإن الله غفور رحيم. وإن عزموا الطلاق فإن الله سميع عليم. والمطلقات يتربصن بأنفسهن ثلاثة قروء ولا يحل لهن أن يكتمن ما خلق الله في أرحامهن إن كن يؤمن بالله واليوم الآخر وبعولتهن أحق بردهن في ذلك إن أرادوا.